కరెంట్ ఇస్తారు కదా, అక్కడ నుంచి మనం బయట తీసుకొచ్చేస్తాం. లేదు పెద్దవాళ్ళు.
ప్రపంచ ట్రామా దినోత్సవం సందర్భంగా ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ యాజమాన్యం హెల్మెట్ ధరణంపై అవగాహన ర్యాలీ నిర్వహించింది. ర్యాలీని ఏలూరు ఎస్పీ కె ప్రతాప్ శివ కిషోర్ ఐపీఎస్ జెండా ఊపి ప్రారంభించారు. స్వయంగా హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనం నడుపుతూ పాల్గొన్నారు. ఆయన హెల్మెట్ ధరించడం ప్రాణరక్షణకు అత్యంత కీలకమని, ప్రజలు జాగ్రత్తలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, ఆసుపత్రి సిబ్బంది, విద్యార్థులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఏదైనా హాస్పిటల్లో కూడా మనం తీసుకెళ్తే ఫ్రీగా వాళ్ళకి ఆల్మోస్ట్ 1.5 lakhs 2 lakhs వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తారు. ఇలాంటి సమాచారాన్ని కూడా మనం తీసుకెళ్ళాలి ముందుకి. మీరు హాస్పిటల్లో వాళ్ళని జాయిన్ చేసినందుకు మిమ్మల్ని మళ్ళీ పోలీసులు మళ్ళీ మళ్ళీ పిలిచి మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పడం లాంటివి జరగవు. ఇన్స్టెడ్ మిమ్మల్ని గుడ్ సమరిటన్గా గుర్తించి మీకు మంచి అవార్డ్స్, ఆ క్యాష్ రివార్డ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాంటి మెసేజ్ని కూడా మీరు మీ ద్వారా.
సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you very much.